హలో అండి, అందరికీ నమస్తే. మన హిందువుల ముఖ్యమైన పండుగల్లో దీపావళి కూడా ఒకటండి. దీపావళిని 3 రోజులు జరుపుకుంటాం. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని, కుబేరులను పూజిస్తాము. అలాగే దీపావళి సాయంత్రం లక్ష్మీదేవిని పూజిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. అష్టైశ్వర్యాలు అంటే ఈ రోజుల్లో ఆరోగ్యం అని కూడా చెప్పుకోవాలండి. దీపావళి అంటే మనకు అమావాస్య రోజు వస్తుంది. అమావాస్య అంటే అమ్మవారు జన్మించిన రోజు కాబట్టి ప్రతి అమావాస్య కూడా చాలా మంచిదండి లక్ష్మీదేవిని పూజిస్తే. పూజను మనం పూజా మందిరంలో కానీ ప్రత్యేకంగా పీఠం ఏర్పరచుకొని కానీ చేసుకోవచ్చండి. ఇలా ముగ్గు వేసి ముగ్గు మధ్యలో అమ్మవారిని చక్కగా పెట్టుకొని అలంకరించుకోండి. లక్ష్మీ పూజ అంటే మనం ప్రత్యేకంగా చేయాల్సింది ఏమీ లేదండి. మనం ప్రతి శుక్రవారం అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో అలాగే శ్రావణ శుక్రవారాల్లో కూడా అమ్మవారిని ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటాం కదండి, అలా చేసుకోవడమే. అమ్మవారు అలంకార ప్రియ కాబట్టి మనం ఎంత అలంకరించి చేస్తే అమ్మ అంత సంతోషపడుతుంది. దీపావళి రోజు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత లక్ష్మీదేవిని పూజించి తరువాతే క్రాకర్స్ అనేది కాల్చండి. అమ్మవారికి తెల్లటి పుష్పాలన్నా సువాసన వెదజల్లే పువ్వులన్నా చాలా ఇష్టమండి. మీకు పాసిబుల్ అయితే జాజులు అనేటివి ఆ రోజు అమ్మవారికి కంపల్సరిగా సమర్పించండి. అలాగే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ నిండుగా పెట్టుకోండి. ఎందుకంటే మన ఇంట్లో ఎటువంటి లోటు లేకుండా నిండుగా ఉండాలనే ఉద్దేశంతో అలా పెట్టుకుంటామండి. దీపావళి సాయంత్రం నుండే అమ్మవారు సంచరిస్తూ ఉంటారని చెప్తూ ఉంటారు కదండి. అందుకే ఆ రోజు సాయంత్రం పూజ అయితే చేసుకుంటాం. అలాగే దీపావళి రోజు అర్ధరాత్రి 12 గంటలకు పూజ చేయడం వలన చాలా మంచిదండి. మనం ఏ పూజ చేయాలన్నా ఫస్ట్ అయితే గణపతిని పూజించాలి కదండి. సో ఫస్ట్ అయితే చిన్న పసుపు గణపతిని చేసుకొని ఫస్ట్ స్వామివారిని పూజించండి. తర్వాత లక్ష్మీదేవిని పూజ చేయండి. లక్ష్మీదేవి పూజ చేయాలంటే ఉపవాసం ఉండాలా అని కొంతమందికి అయితే డౌట్ అనేది రావచ్చండి. ఉపవాసం అయితే ఏం ఉండనవసరం లేదండి. కానీ ఆ రోజు అమ్మవారిని పూజించాలంటే నాన్ వెజ్ అయితే తినకుండా ఉంటే సరిపోతుంది. దీపావళి అంటే దీపాల వెలుగండి. ఆ రోజు అమ్మవారు వచ్చేసరికి మన ఇంట్లో అలా దీపాలు వెలుగుతూ ఉంటే అమ్మవారు ఖచ్చితంగా తిష్ట వేసుకొని కూర్చుంటారు. లక్ష్మీదేవికి ఎంత అలంకరించి పూజ చేస్తే అంత ఇష్టం అండి. అయితే ఖచ్చితంగా ఆడంబరం ముఖ్యం కాదు, భక్తే ముఖ్యం. మనం వరలక్ష్మి వ్రతంకి అమ్మవారిని ఎలా అయితే పూజిస్తామో అలా పూజ చేసుకోవచ్చండి. అలా వీలు కానప్పుడు మనం ఎలా వీలుంటుందో అలా అమ్మవారిని అయితే పూజించుకోవచ్చు.
మీకు గనుక వీలుంటే ఆ రోజు అమ్మవారిని పంచామృతాలతో అభిషేకించండి. అలా అభిషేకించడం కుదరినప్పుడు పంచామృతం కలిపి తమలపాకుతో అమ్మవారి మీద చిన్నగా చిలకరించండి. ఇలా అమ్మవారిని పెట్టి ప్రత్యేకంగా పూజ చేస్తున్నప్పుడు స్వామివారిని కూడా అమ్మవారితో పెట్టి పూజ అనేది చేయాలండి. మీ దగ్గర వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ చిత్రపటం కానీ ఉంటే అమ్మవారితో పాటు స్వామివారిని కూడా పెట్టి పూజించండి. అమ్మవారికి మనకు నచ్చినట్లు అలంకరించుకోవచ్చు. అలా మీకు నచ్చినట్లు అలంకరించుకొని అమ్మవారి అష్టోత్తరం కానీ శ్రీ సూక్తం కానీ లలిత సహస్రనామాలు కానీ చదువుకోండి. అలా ఏమి రావండి, మేమేమి చదవలేం అనుకున్న వాళ్ళు ఓం శ్రీ మాత్రే నమః అంటూ అమ్మవారిని పూజ అనేది చేసుకోండి. అమ్మవారికి మనం ఘనంగా చేసుకోవచ్చు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. మీ ఓపికను బట్టి ఎలాగైతే చేసుకోవచ్చో అలా చేసుకోండి. మనం ఎంత ఘనంగా చేసుకుంటే అంత ఎక్కువసేపు అమ్మవారి దగ్గర ఏదో ఒక పని చేస్తూ గడుపుతూ ఉంటామండి. అందుకే అంత ఘనంగా చేసుకుంటే అంత తృప్తి ఉంటుందన్నమాట. కానీ అలాగా చేయాలి ఇలాగా చేయాలి అని నియమం అయితే ఏం లేదండి. మీకు నచ్చినట్లు పూజ చేసుకోవచ్చు. ఆ రోజు సాయంత్రం పూజ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ తీయవచ్చు. కానీ ఈసారి మనకు దీపావళి అనేది సోమవారం వస్తుంది, నెక్స్ట్ డే మంగళవారం కాబట్టి అమ్మవారిని కదపకూడదు. మంగళవారం కూడా పూజ చేసుకొని బుధవారం తీస్తే మంచిదండి. అలా వీలు కాని వాళ్ళు సోమవారం దీపాలన్నీ కొండెక్కాక అమ్మవారిని కదపచ్చు. ఇలా అమ్మవారికి ధూప దీప నైవేద్యాలు సమర్పించాక పూజ అంతా పూర్తయ్యాక అమ్మవారికి క్షమాపణ అనేది చెప్పుకోవాలండి. అమ్మ, నీ పూజలో ఏదన్నా తప్పు చేసుంటే క్షమించని క్షమాపణ అనేది చెప్పుకోవాలి. మనం ఎంత ఘనంగా ఎంత ఆర్భాటంగా చేసాం అనేది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేశామా అనేది ముఖ్యం. అందుకే మీకు నచ్చినట్లు అమ్మవారిని పూజించండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూశారు కదండి దీపావళి రోజు అమ్మవారిని ఎలా సింపుల్గా పూజించాలనేది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.